ఫైల్ ఓపిక పెట్టారు మూడు నిమిషాలు ఆగలేరా పెద్దని ఎదురు చూస్తున్నాడు నేను రాను ఎందుకు పూజారి కూతురు మీద చేసినందుకే ఆ బోపతిగాడు ఊరంతకు ముందు నా పరువు తీశాడు వాడికి ఓ కూతురుందిగా దాన్ని నాశనం చేస్తా ఇది కరెక్ట్ టైం కాదు కోపాన్ని కంట్రోల్ చేసుకో అడవుల్లో మండే మంట లాంటిదిరా నా కోపం అదంతా ఈజీగా చల్లారు కాదు అనయా అనయా గారు ఆ శవరెడ్డి గారు తమ్ముడు ఇప్పుడే జైలు నుంచి రిలీజ్ అయ్యాడు సార్ మన అమ్మాయి గారిని ఏమైనా చేస్తానో భయంగా ఉంది సార్ తమ్ముడు ఎక్కడ్రా అది నా మేర దాని జోలికి వచ్చిన వాడిని వేసేది అదిలా రక్త సంబంధం వీడిని నేనే వేయాలి ఆపరా దాన్ని పెంచింది నేను వీడిని చంపాల్సింది నేనే డిస్కషన్ నువ్వు డిస్కస్ చేస్తావు నేను డిసైడ్ చేస్తా భూపతి చంపేద్దా ప్రాణం తీస్తే వాడు పడే బాధ ఒక్క నిమిషమే వాడి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వాళ్ళ ప్రాణం తీస్తే జీవితాంతం బాధపడతాడు ప్రతిరోజు చేస్తాడు వాడి ప్రాణం కన్నా వాడి ఎక్కువ ప్రేమించేది వాడి కూతురునే అది ఎక్కడో లోపల గు నువ్వు చేస్తున్నావే ఈ గ్రీనరీ ఎంత బాగుందో చూడో పచ్చని ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా లోపల బాయ్ ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా దివ్యా విజయనగరం అంటే నేను మీ బాబాయ్ లో ఇంక పది నిమిషాలు స్టేషన్ లో ఉంటాం మీరెందుకు రావడం నేను ఇంటికి వస్తాను నిన్ను చూడాలనిపిస్తుందమ్మా అదే నన్ను ఒక నిమిషం లైన్ లో ఉండండి హలో మహోయ ఎక్కడున్నావు తల్లి దగ్గరలోనే ఉన్నాను నేను అమ్మ అందరం స్టేషన్ కు వచ్చాం మీరు కూడా వాడొస్తున్నాడా లేదు లేదు చూడమ్మా ఆ భూపతి గారు నిన్ను తీసుకెళ్ళడానికి స్టేషన్ కు వస్తున్నాడంట వాడికి ఆ ఛాన్స్ ఇవ్వకూడదనే మేమంతా ఇక్కడికి వచ్చాం సరే సరే వచ్చాక మాట్లాడుకుందాం ఏంటమ్మా ఆ సాయి రెడ్డి గారు ఏమైనా ఫోన్ చేశాడా లేదు ఓకే దేనికి అంత టెన్షన్ పడుతున్నావు ఏం చేయమంటావు ఒక పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను గణేష్ చంద్రకి వచ్చినట్టు ఎంత మంది వచ్చారో చూడు ఫోన్లేమా ఎంతో కొంత పంపించద్దాం అన్నా గ్వాక్రా మహిళల మీటింగ్ ఆడ తీసుకొచ్చినట్టు మన ఎలా తీసుకొచ్చారు చూడు ట్రైన్ దిగ్గరే దివ్య మన బండి ఎక్కువ అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి వాడే కాదు వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది మా ఇంటికి వెళ్దాం దివ్య ఆగో మళ్ళీ ఇంటికి వెళ్దాం నీ ఇంటికి ఎందుకు వస్తుంది కోర్టు ఆర్డర్ మర్చిపోయావా ఆర్డర్ ఇంకో నెల రోజులు తన మా ఇంట్లోనే ఉండాలి లేదే పెళ్లి చేయాలని అదే కోర్టు చెప్పింది నా కూతురుకి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ ఇంట్లో తెలిసి వెళ్లిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది రా దివ్య రే పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పంపు వచ్చినవాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికి నచ్చాలి నచ్చాల్సి నీకు కాదు నాకు నా కూతురికి నా పెళ్లి కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా లేని దిక్కుమల్ని బతుకులు బతుకుతున్నారు చేస్తారా పెళ్లి నీలాంటి వెదవగి వెదవకి పుట్టినందుకు ఆ తేరు వేసిన శిక్ష రాది నువ్వు చేసింది మర్చిపోయాననుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకువెళ్తున్నా ఎవరంటూ చూస్తా రాధి తను మా ఇంటికి వస్తుంది రామా రేయ్ అది నా రక్తం రా నాతో చూస్తుంది హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకో తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగల్ తప్ప పగలు రాత్రి ఏమీ ఉండవు ఇంకొద్దు ఆపండి నాన్న నా పెళ్ళి మీద ఫుల్ రైట్స్ మీకే మీరెవరి తెచ్చినా తల్లంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళ ఇంట్లో పెళ్లి బాధ్యత మన్నది అందిగా అది చాలు సరైన అల్లుడు వెతకం రా అల్లుడు ఎలా ఉండాలన్నయా నాకు కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి శత్రువు గుండ మీద కాల్ పెట్టి మాట్లాడే దమ్మున్న మగాడా ఉండాలి రోజు కూడా హాలిడే లేకుండా వాడు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అన్న బాసు మామూలు కాదు సింహం చేత కూడా యోగా చేయించగల మనతో సర్కస్ చేయించకుండా ఉంటే చాలు గుడ్ మార్నింగ్ సార్ నైట్ పబ్ లో బాగా ఎంజాయ్ చేసావా లేదు సార్ పింగిల్ రాసిన తెర వెనక బాగోతున్న నావల్ చదువుకుని టెన్ పడుకున్నాను నువ్వు అబద్ధం చెప్పిన ఈ కాగ్నేషన్ చెప్తుంది ఎంత అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి థ్యాంక్ యూ సార్ ఇవాళ నీ శాలరీ కట్ సార్ ఒక డౌట్ ఆ ముగ్గురు శాలరీస్ కూడా కట్ ఇక్కడ కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి